కార్యక్రమం ముగ్గుల పోటీ కార్యక్రమము మా రావల్ కోల్ గ్రామంలో పెద్ద ఎత్తున మన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. ఈ ప- ఈ ఈ సభల కోసం పది పదహారు సంవత్సరాల నుంచి మా మే రావల్ కోల్ గ్రామంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ ముగ్గుల పోటీ, ఈ బైక్ రేసింగ్ కార్యక్రమాలు జరుపుకుంటున్నాము. ఇదే విధంగా ఆ, ప్రతి సంవత్సరం, ప్రతి ఏటా మన మహిళలు అధిక సంఖ్యలో వచ్చి, వాళ్ళు ఒకరికొకరు పెళ్లి అయ్యి వెళ్ళిపోయినా ఉన్నా కూడా ఒకరికొకరు కలుసుకొని, ఆ రోజు ముగ్గుల పోటీలు పెట్టుకొని, పెద్ద ఎత్తున వాళ్ళు వాళ్ళ విషయాలు, ఒకరి ఒకరు విషయాలు చెప్పుకుంటూ, వాళ్ళు మంచిగా ముగ్గులు వేసుకుంటూ, ఈ సంఘానికి సంబంధించిన ముగ్గులు వేసుకుంటూ, వాళ్ళు మన సంతోషంగా వాళ్ళు మన మనము ప్రయత్నించడానికి ఎస్ఎఫ్ఐ కానీ, డివైఎఫ్ఐ కానీ, మన హైదరా కానీ, మత్స్యకార సంఘం కానీ, గొర్రెల మేకల పెంపకదారుల సంఘం, ఇవన్నీ సంఘాల ఆధ్వర్యంలో ఉండి కొన్ని ప్రైజులు తీసుకొని, వాళ్ళు దానికి పోటీ పడి మంచి మంచి వాళ్ళు వాళ్ళ సంఘానికి సంబంధించిన ముగ్గురు ముగ్గులు వేసుకుంటూ, వాటిని ఆదరించి దాని మీద ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్రైజ్లు తీసుకుంటూ, అదేవిధంగా బైక్ రేసింగ్ లో కూడా వాళ్ళు స్లో బైక్ రేసింగ్ లో కూడా వాళ్ళ ఫస్ట్, సెకండ్ ప్రైజ్ కూడా ఇవ్వడము ప్రతి సంవత్సరము మనం ఇవ్వడం జరుగుతుంది. మన అన్ని అన్ని ఆ, అన్ని స- ప్రజా సంఘాలు కలిసి ఒకే మనం అని కాకుండా పదహారు సంవత్సరాల నుంచి మనం జరుపుకుంటున్నాము. ఇది ఏకంగా మన ఆడపడుచులు కానీ, యువకులు కానీ, ఆ ప్రతి ఒక్కరు మన గ్రామ ప్రజల ఆధ్వర్యంలో మనము ఈ ప- ఈ ప్రోగ్రాము ప్రతి సంవత్సరం చేస్తున్నాము. ఇదే విధంగా ఇంకా ముందుకు సాగాలని చెప్పేసి మనము కోరుచుకున్నాము. నా పేరు మన గొర్రెల మేకల పెంపకదారుల సంఘం జిల్లా సెక్రటరీ. నా పేరు ఎక్కలదేవ్ కొమ్మరయ్య నా పేరు.